హాయ్ అండి, welcome back to my channel Dev kona. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అండ్ ఈజీగా కుక్కర్లో ఎక్కువ గ్రేవీతో మటన్ కర్రీని చేస్తున్నాను. అలాగే దాని కాంబినేషన్తో కుక్కర్ వెజ్ బిర్యానీని కూడా చేయబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ని ఉప్పు వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదు. వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రేవీ కోసం ఒక పదిహేను జీడిపప్పులైనా తీసుకుని మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసాక రెండు ఇలాచి, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అవి వేసేసిన తర్వాత నాలుగు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దాంతోపాటుగా మూడు పచ్చిమిర్చిని ఇలా రెండుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ వేగేంత వరకు కూడా స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత అందులోకి one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మటన్ని వేపుకోవాలి. మటన్ వేగిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కారం వేసుకోండి. కారం మీకు తగ్గట్టు, నేనైతే one and half tablespoon వేస్తున్నాను. కారం వేసేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ముందే సాల్ట్ వేసేస్తే ముక్క ఉడకదని అనే డౌట్ వస్తుంది కదా, అలా ఏమీ అవ్వదు. ముక్క చాలా సాఫ్ట్గా ఉడికి ముక్కకి ఉప్పు అనేది పడుతుంది. సో సాల్ట్ వేసేసిన తర్వాత మటన్ మసాలా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. సో మసాలా వేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసిన తర్వాత ఒకసారి అంతా కలిపి హాఫ్ కేజీ మటన్కి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అడుగు పడుతుందనే డౌట్ లేకుండా రెండు కప్పుల వాటర్ ఈజీగా సరిపోతుందన్నమాట. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలిపి మూత పెట్టుకుని టెన్ విజిల్స్ వరకు రానివ్వాలి. కరెక్ట్గా టెన్ విజిల్స్ వస్తే చాలా మెత్తగా మటన్ అనేది ఉడికిపోతుందన్నమాట. కర్రీ అయ్యేలోపు బిర్యానీని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను రెండు గ్లాసుల రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఈ రైస్ని అయితే నానబెట్టాల్సిన అవసరం లేదనమాట. రైస్ వాష్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులోకి పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని దాంతోపాటుగా మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకుని వేపుకోవాలి.
ఆనియన్స్ వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే మీకు తగినంత సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగును యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసేసిన తర్వాత కొత్తిమీరను కూడా వేసుకొని వేపుకోవాలి. తర్వాత రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకుని అంతా ఒకసారి కలిపి ముందు మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ని అందులోకి వేసుకోవాలి. రైస్ వేసేసాక ఒకసారి మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని టూ విజిల్స్ వరకు రానివ్వాలి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత కర్రీని చూద్దాము. చూడండి, ఆయిల్ పైకి తేలి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు మటన్ మసాలా వేసుకోవాలి. లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కలిపి దించేసుకోవాలి. సో చూడండి, ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిందో. సో కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీని చూద్దాము. సో ఇది కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. టూ విజిల్స్ వేయిస్తే చాలు, మనం రైస్ నానబెట్టాం కాబట్టి. సో టూ విజిల్స్ వేయిస్తే సమానంగా ఉడుకుతుందన్నమాట. సో చూసారు కదా, చాలా ఈజీగా ఈ రెండు రెసిపీలని ఎంత తేలిగ్గా చేసుకోవచ్చో. సో ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.